ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము ఆరవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. పరమగీతము ఆరవ అధ్యాయం మొదటి మూడు వచనాల్లో ఏడేండ్ల శ్రమల కాలాన్ని గురించి మనం గ్రహించవచ్చు. ఏడేండ్ల శ్రమల కాలం. దేవుని బిడ్డలు ఏ పని చేసినా ప్రభువు మనస్సు ఎరిగి, ఆయన చిత్తాన్ని ఎరిగి, ఆయన వాక్యాన్ని ఎరిగి పని చేయాలి. ప్రభు మనసులో ఉన్న ఆయన చిత్తం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో స్పష్టంగా రాయబడింది. కానీ కొందరు వాక్య విరుద్ధమైన సిద్ధాంతాలను నమ్ముతారు. అందువల్ల వారు దేవుని మనస్సులో ఉన్న దేవుని వాక్యానికి విరోధంగా బోధిస్తూ ఉంటారు. దైవ గ్రంథం సత్యాన్ని బోధిస్తుంది. ఆయన మనస్సును, ఆయన వాక్యాన్ని ఎరగని వారు అసత్యాన్ని బోధిస్తారు. వీరు దేవుని నమ్మరు. వారు పట్టుకున్న కొన్ని అసత్య సిద్ధాంతాలు నమ్ముతారు. పరమగీత గ్రంథంలో సంఘము ఎత్తబడుట, ఏడేండ్ల శ్రమల కాలం, వెయ్యేండ్ల పరిపాలన స్పష్టంగా రాయబడ్డాయి. సంఘం ఎత్తబడిన తర్వాత ఈ లోకం ఉంటుందని, ఏడేండ్ల శ్రమల కాలం, వెయ్యేండ్ల పరిపాలన ఈ లోకంలో ఉంటాయని దేవుడు తన గ్రంథమంతటిలో స్పష్టంగా రాయించాడు. అయితే కొందరు దేవుని మనస్సు నెరగని వారు సంఘం ఎత్తబడగానే భూమి కాలిపోతుందని, ఇక లోకానికి చరిత్ర లేదని తప్పుగా వ్యాఖ్యానిస్తూ ఉంటారు.
తప్పు సిద్ధాంతాలను ధృవీక ధృవీకరించాలన్న అత్యాశతో చేసే తప్పు బోధలన్నమాట. క్రీస్తు మనస్సు నెరిగి వాక్యంలో ఉన్న ఆయన చిత్తాన్ని గ్రహించి దైవ భయంతో మనం దేవుని యొక్క వాక్యాన్ని బోధించాలి. ఈ పరమగీతము ఆరవ అధ్యాయం మొదటి మూడు వచనాలు ఏడేండ్ల శ్రమల కాలం గురించి రాయబడినవి. మొదటి వచనాన్ని చదువుదాం. స్త్రీలలో అధిక సుందరి వగుదాన, నీ ప్రియుడు ఎక్కడికి పోయిను? అతడు ఏ దిక్కుకు తిరిగిన ఏ దిక్కునకు తిరిగిన మనము పోయి అతన్ని వెదుకుదము రమ్ము. ఈ వచనంలో యెరూషలేము కుమార్తెలు షోలమ్మితితో సంభాషిస్తూ ఉన్నారు. ఈ వచనం రాబో దినాల్లో ఇశ్రాయేలీల చరిత్రను మనకు తెలియజేస్తుంది. ఈ వచనం ఒక ప్రవచనం అన్నమాట. ఏడేండ్ల శ్రమల కాలంలో ఇశ్రాయేలీయులు ప్రభువును వెతుకుతారని, ఆయనిచ్చే రక్షణ కొరకు ఆశిస్తారని ఈ వచనం చెబుతా ఉంది. హోషేయ గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనం చదివితే, తరువాత ఇశ్రాయేలీయులు తిరిగి వచ్చి తమ దేవుడైన యెహోవా యొద్దను తమ రాజైన దావీదునొద్దను విచారణ చేయుదురు. ఈ దినముల అంతమందు వారు భయభక్తులు కలిగి యెహోవా అనుగ్రహమునందుటకై ఆయన యొద్దకు వత్తురు. ఈ వచనం ఇశ్రాయేలీలు ఏడేండ్ల శ్రమల కాలంలో ప్రభు ఎడల భయభక్తులు కలిగి జీవిస్తారు అనే విషయాన్ని తెలియజేస్తుంది. హోషేయ గ్రంథం పదవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చదివితే, నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమ అను కోత మీరు కోయుడి. యెహోవాను వెదకుటకు ఇదే సమయం గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇది వరకు ఎన్నడనూ దున్నని బీడు భూమి దున్నుడి. ఇది ఒక ప్రత్యేకమైన ప్రవచనం, ఏడేండ్ల శ్రమకాలమును గూర్చిన ప్రవచనం. ఈ వచనంలో యెహోవాను వెదకే సమయమును గూర్చిన ప్రవచనం చెబుతున్నాడు. ఇశ్రాయేలీలు యెహోవాను వెదకే సమయం ఏడేండ్ల శ్రమల కాలం. ఆ కాలంలో కడవరి పరిశుద్ధాత్మ వర్షం కురుస్తుంది.
ఆ కాలంలో ఇస్రాయేలీలు ప్రభు రక్షణ కొరకు వెతికి రక్షించబడతారు. ఇప్పుడున్నదేమో కృపాకాలం, సంఘకాలం. ఈ కాలంలో ఇస్రాయేలీలు దేవుని వెదకరు. వారు ప్రభువుని సిలువ వేసినటువంటి కాలం అన్నమాట. దేవుని మనస్సును ఎరిగి ఆయన చిత్తాన్ని మన వాక్యంలో మనం వాక్యంలో గ్రహించాలి. అలా గ్రహించినట్లయితే ఈ వచనంలో ఉన్న కాలం ఏడేండ్ల శ్రమ కాలానికి సంబంధించిందని మనకు అర్థమవుతుంది. ఇశ్రాయేలీల హృదయాలు బీడు భూములుగా మారాయి. దేవుని వాక్య వర్షం కానీ పరిశుద్ధాత్మ కుమ్మరింపు కానీ ఎంతవరకు వారి మీద జరగలేదు. ఏడేండ్ల శ్రమల కాలంలో ఇశ్రాయేలీయులు ప్రభువుని వెదక వచ్చినప్పుడు ఈ వచనం నెరవేరుతుంది. ఈ వచనం ఏడేండ్ల శ్రమల కాలానికి సంబంధించింది. అయితే ఈ వచనంలో ఉన్నటువంటి ఆత్మీయ భావం మాత్రం నేడు సంఘకాలానికి సంబంధించింది. ఇస్రాయేలీలు దేవుణ్ణి రాబో దినాల్లో వెతుకుతారని పైన మనం నేర్చుకుంటున్నాం. నేటి సంఘకాలంలో కూడా మనం ప్రభుని వెతికితే, ఆయనను ఆశ్రయిస్తే మనం ఫలిస్తాం. దేవుని వాక్యమునకు పరిశుద్ధాత్మకు హృదయంలో తావునిస్తే ప్రభువు నీతి వర్షాన్ని కురిపిస్తాడు. బీడు భూములైపోయినటువంటి మన హృదయాలు ఆత్మ ఫలాలు ఫలిస్తాయి. ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయం నాలుగవ వచనం. ఇశ్రాయేలీయులతో యెహోవా సెలవిచ్చినదేమన సెలవిచ్చినదేమనగా, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు. ఆశ్రయించుట అనే మాట వెదకుట అనే మాటకు బదులుగా ఉపయోగించబడింది. ఈ వచనం కూడా ఏడేండ్ల శ్రమకాలానికి సంబంధించింది. క్రీస్తు విరోధి ఇస్రాయేలీలను శ్రమల పాలు చేస్తాడు. ఏడేండ్లలో చివరి మూడున్నర ఏండ్లు ఇస్రాయేలీలు మహాశ్రమల పాలవుతారు. ఆ సమయంలో ఇస్రాయేలీలు యెహోవాను వెతుకుతారు, ఆయన రక్షకుడుగా అంగీకరిస్తారు. వారి దేశంలో కడవరి వర్షమైన పరిశుద్ధాత్మ కుమ్మరింపును వారు అనుభవిస్తారు. క్రీస్తు విరోధి భయంకరంగా ఇశ్రాయేలీలను శ్రమల పాలు చేస్తాడు.
ఇస్రాయేలీలు దిక్కులేని వారే వారి దేశము నుండి పారిపోతారు. ప్రపంచ దేశాలకు వాళ్ళు చెదిరిపోతారు. దిక్కులేని వారుగా, దరిద్రులుగా, మిక్కిలి అల్పులుగా ప్రపంచ దేశాల్లో ప్రభు నేర్పిన పరలోక ప్రార్థన చేస్తూ తిరుగుతారు. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయమని ప్రభువుకు ప్రార్థన చేస్తారు. క్రీస్తు విరోధి ఆ రాజ్యం పోయి క్రీస్తు ప్రభు వెయ్యేండ్ల పరిపాలన స్థాపించబడాలని నీ రాజ్యము వచ్చునుగాక అని ప్రార్థన చేస్తూ ప్రపంచమంతటా చెదిరిపోతారు. ఈ శ్రమల కాలంలో ఇశ్రాయేలీలకు ఎవరు సహాయం చేసినా ప్రభు వారిని వెయ్యేండ్ల పరిపాలనలో వేరు చేస్తాడు. ఆ తర్వాత నిత్య రాజ్యం వారికి ఇస్తాడు. క్రీస్తు విరోధి ఏడేండ్ల భయంకరమైన పాలనలో యూదులు ప్రభువును కోరుకుంటారు, రక్షించబడతారు. వారు దేవుణ్ణి వెతుకుతారు. వారు దేవునికి చేసే ప్రార్థననే మనం ఇప్పుడు కంటదాకా చెబుతున్నాం. అదే పరలోక ప్రార్థన. ప్రభు నేర్పిన పరలోక ప్రార్థన సువార్తలలో మనం గమనిస్తాం. ఈ ప్రార్థన ఇప్పుడు మనం చేయవలసింది కాదు. మనం సంఘకాలంలో పరిశుద్ధాత్మ యుగంలో ఉన్నాం. అందువలన శ్రమల కాలంలో యూదులు చేసే ప్రార్థన ఇప్పుడు మనం కంటతా చెప్పకూడదు. పరిశుద్ధాత్మ సహాయం ద్వారా ప్రతి సమయమందు ప్రతి విధమైన విజ్ఞాపన ప్రార్థనల చేత మనఃపూర్వకంగా మన వెన్నపాలు దేవునికి తెలియజేయాలి. దేవుడు అది కోరుకుంటున్నాడు. ఏడేండ్ల శ్రమల కాలంలో యూదులు చేసే ప్రార్థన అనగా ఇప్పుడు మనం చేస్తున్న పరలోక ప్రార్థనను మన పెద్దలు మనతో కంటతా చెప్పిస్తున్నారు. వీరు చేసేది వాక్యానుసారం కాదు. అందువలన ప్రతి సమయమందు పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది? ప్రతి సమయమందును ఆత్మ ద్వారా ప్రతి విధమైన విజ్ఞాపన మనం చేద్దాం. ఇది వాక్యానుసారం. కంటతా ప్రార్థనలు మనం మానుకుందాం. జెఫన్యా గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనం, దేశములో సాత్వికులై ఆయన న్యాయవిధులను అనుసరించు సమస్త దీనులారా యెహోవాను వెదకుడి. మీరు వెదకి వినయము గలవారై నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు. ఈ వచనంలో మూడు ప్రాముఖ్యమైన మాటలు మనం గమనిస్తున్నాం. మొదటి మాట దేశము.
ఈ దేశము ఇశ్రాయేలీల దేశం. ఇశ్రాయేలీల నిమిత్తమే దేవుడి మాట చెబుతున్నాడు. ఇశ్రాయేలీల దేశములో సాత్వికులై ప్రభును వెతికేవారు ఉన్నారు అని వచనం సెలవిస్తుంది. ప్రస్తుతం సాత్వికులై ప్రభును నమ్మిన వారు ఇశ్రాయేలు దేశంలో లేరు. ఒకవేళ కొందరు ఇశ్రాయేలీలు విశ్వాసులుగా ఉండవచ్చు. వారి నిమిత్తం ఈ వచనం రాయబడలేదు. ఏడేండ్ల శ్రమల కాలంలో ప్రభును నమ్మి ఇశ్రాయేలు దేశంలో ఉండే యూదుల గురించి ఈ వచనం రాయబడింది. ప్రతి వచనం, ప్రవచనం దాని దాని కాలంలో నెరవేరుతుంది. ఇది ఏడేండ్ల శ్రమల కాలంలో నెరవేరే ప్రవచనం. ఆ కాలంలో ఇశ్రాయేలీలు దేశంలో సాత్వికులై ప్రభువును అనుసరించే యూదులు అనేకులు ఉంటారు అని మనం గమనించాలి. ఈ వచనంలో రెండవ మాట నీతిని అనుసరించిన ఎడల. ఏడేండ్ల శ్రమల కాలంలో ప్రభువును నమ్మి నీతిని అనుసరించే ఇశ్రాయేలీలు ఉంటారని ఈ వచనం సెలవిస్తుంది. సంఘకాలంలో ఇస్రాయేలీలు వారు స్వనీతితో జీవిస్తున్నారు. పౌలు గారు రోమాపత్రికలు అంటాడు పదవ అధ్యాయం మూడవ వచనంలో, ఏలయనగా వారు దేవుని నీతిని ఎరగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు అంటాడు. వారు దేవుని నీతిని ఎరగక తమ సొంత నీతిని స్థాపిస్తున్నారు అని వారి మీద నేరారోపణ చేస్తున్నారు పౌలు గారు. స్వనీతిని ప్రస్తుతం వారు అనుసరిస్తున్నారు. దేవుని నీతి అయిన క్రీస్తును, ఆయన పరిశుద్ధ వాక్యమును వారు త్రోసివేశారు. కానీ ఏడేండ్ల శ్రమల కాలంలో వారు రక్షించబడిన వారే క్రీస్తు ప్రభు యొక్క నీతిని అంగీకరిస్తారు. స్వనీతిని మనం ఆధారం చేసుకోకూడదు. మన భక్తి, మన సొంత నీతి మనలను రక్షించదు. దేవుని నీతి అయి ఉన్న మన ప్రభువే మనల్ని రక్షిస్తాడు, కేవలం కృప ద్వారా మాత్రమే. కాబట్టి ఆయన నీతిని మనం అనుసరించి నడుచుకోవాలి. ఈ వచనంలో మూడో మాట, ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు అంట. ఈ వచనం ఏడేండ్ల శ్రమల కాలానికి చెందింది. ఏడేండ్లు అనే మాట ఎక్కడా లేదు కదా అని చాలామంది అంటూ ఉంటారు. అందుకే మనం ముందే చెప్పుకున్నాం, దేవుని వాక్యాన్ని వ్యాఖ్యానం చేయడానికి దేవుని మనస్సు మనకు తెలియాలి.
దేవుని మనస్సు నెరిగి సత్యవాక్యాన్ని సరిగా ఉపదేశిస్తే ఏడేండ్ల శ్రమల కాలం అని చెప్పాల్సి ఉంది. ఉగ్రత దినము ఏడేండ్లు ఉంటుంది. ఈ ఏడేండ్లు శ్రమల కాలం. ఈ శ్రమకాలంలో మీరు దాచబడుదురు అని దేవుడు సెలవిస్తున్నాడు. భయంకరుడైన క్రీస్తు విరోధి శ్రమల కాలంలో ఇశ్రాయేలీలను దేవుడు దాచే విధం ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయంలో మనం చదువుతాం. మొదటి ఆరు వచనాల్లో మనం చదువుతాం. ఈ అధ్యాయంలో సూర్యుని ధరించిన స్త్రీ మనం చూస్తాం. అది ఇస్రాయేల్ దేశమే. ఆమె అంటే ఇస్రాయేలీలు అనమాట. ఘట సర్పము ద్వారా వారు అనేకమైన శ్రమలు పొందుతారు. అనేక మంది ప్రభువుకు హతసాక్షులు అవుతారు. ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయంలో వీరి సంఖ్య మనం చదువుతాం. ఏడు తొమ్మిది, ఏడో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని మనం చదివితే, అటు తర్వాత నేను చూడగా ఇదిగో ప్రతి జన్మలో నుండి, ప్రతి వంశంలో నుండి, ప్రజల్లో నుండి, ఆయా భాషలు మాట్లాడే వారిలో నుండి వచ్చి ఎవడనూ లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. పద్నాలుగో వచనం మనం చదివితే, అందుకు అయ్యా అది నీకే తెలియననగా అతను నాతో ఇలాగ చెప్పాడు, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తముతో రక్తములో తమ వస్త్రములు ఉదుకుకొని తెలుపు చేసుకున్నారు. వీరు లెక్కింపలేని గొప్ప సమూహంగా, వీరంతా శ్ర మహాశ్రమల కాలంలోంచి వచ్చిన వారుగా చెప్పబడినట్లు మనం చూస్తున్నాం. జెఫన్యా గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వచనంలో మనం చెప్పబడినట్లు ఉగ్రత దినమున మీరు దాచబడుదురు అని ప్రభు సెలవిస్తున్నాడు. మరి ఇప్పుడు ప్రస్తుతం మనం సంఘకాలంలో ఉన్నాం. సంఘకాలంలో ఉన్నటువంటి మనకు కూడా శ్రమలు ఉంటాయి. ఆ శ్రమలను మనం ఓర్చుకోవాలి. కష్టాలు, బాధలు, శ్రమల్లో మనం ప్రభు కొరకు నమ్మకంగా నిలవాలి. శ్రమలు విశ్వాస జీవితంలో ఒక భాగంగా ఉంటాయి. యాక్చువల్గా మనం ఏం కోరుకుంటాం? శ్రమలు లేని జీవితాన్ని మనం కోరుకుంటాం.
శ్రమలలో సంతోషించడం అనేది ఉన్నతమైన ఆత్మీయ జీవితానికి నిదర్శనం. మనం శ్రమల్లో కృంగిపోకూడదు, భక్తిని విడవకూడదు. మనం అనేక శ్రమలు అనుభవించి దేవుని రాజ్యంలో ప్రవేశించాలి. ఈ లోకంలో మనకి శ్రమ కలుగుద్ది, అయినా సరే ఏం చేయాలి? ప్రభువే చెప్పాడు కదా, యేసయ్యే చెప్పారు. ఏమని చెప్పారు ఆయన? ఈ లోకంలో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకొనుడు, నేను లోకమును జయించి ఉన్నాను. మనకు కలిగేటువంటి శ్రమలు చాలా చులకనవని, లెక్కింపబడవలసినవి కాదని, రాబో మహిమ ఎదుట ఇవి నిలువవని దేవుడు సెలవిస్తున్నాడు. సమృద్ధి ఉన్నప్పుడు ప్రభు కొరకు సాక్షులుగా జీవించాం, ఆనందించాం. శ్రమల్లో కూడా అలాగే ప్రభు కొరకు జీవించాలి. అలా జీవించడమే నిజమైన విశ్వాసుల యొక్క లక్షణం. విశ్వాసులకు ఏడేండ్ల శ్రమల కాలంతో సంబంధం లేదు. ఆ శ్రమలకు ముందే విశ్వాసులు ఎత్తబడతారు. మరి ఆ ఏడేండ్లు భయంకరమైనటువంటి శ్రమలు. భూమి పుట్టింది మొదలుకొని అట్టి శ్రమలు ఇంతవరకు రాలేదు. అవి యూదుల కొరకు, అప్పటి విశ్వాసులు అప్పటి అవిశ్వాసుల కొరకు, అనగా ఎత్తబడిన వారి కొరకు. ఈ భయంకరమైనటువంటి శ్రమలు విశ్వాసులకు లేవు. మనకు ప్రస్తుతం ఉన్న శ్రమలు భయంకరమైన ఏడేండ్ల శ్రమలు కావు. మన శ్రమలు చాలా చులకనైనవి అంటాడు. కాబట్టి ఓర్పుతో వాటిని సహిద్దాం. శ్రమల్లో సణగొద్దు, గొణగొద్దు. ఏడేండ్ల శ్రమకాలంలో ప్రభు ఇశ్రాయేలును దాస్తానన్నాడు. కానీ మనకు ఉన్నటువంటి ఈ చులకన శ్రమలో ప్రభు మనను దాయాలని ప్రార్థన చేద్దాం. ఒకవేళ శ్రమ అనుభవించడం దేవుని చిత్తమైతే సంతోషంగా అనుభవిద్దాం. దినవృత్తాంతాల రెండవ గ్రంథం పదిహేనో అధ్యాయం మూడు నాలుగు వచనాలు. నిజమైన దేవుడైనను ఉపదేశము ఉపదేశము చేయు యాజకులైనను ధర్మశాస్త్రమైనను చాలా దినములు ఇశ్రాయేలులకు లేకుండా పోవును. తమ శ్రమయందు వారు ఇశ్రాయేలు దేవుడైన యెహోవా యొద్దకు మళ్ళుకొని ఆయనను వెదకినప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమాయెను. ఈ వచనంలో కూడా ఈ వచనం కూడా ఏడేండ్ల శ్రమల కాలాన్ని సూచిస్తుంది. నిజమైన దేవుడు, ఆయన ఉపదేశం, నిజమైన యాజకుల్ని కోల్పోయి ఇశ్రాయేలీయులు చాలా దినములు గడుపుతారని ఈ వచనం తెలియజేస్తుంది. అవే ఈ దినాలు. వారు నిజ దేవుడైన ప్రభుకు దూరమయ్యారు, నిజమైన యాజకులను కోల్పోయారు.
రక్షించబడి ప్రభు యొక్క మందను కాచి మేపే యాజకులు కావాలని ప్రభు కోరుతున్నాడు. మరి వేదాంత కళాశాలలో చేరి సర్టిఫికెట్లు పొందుకునేవారు నిజమైన యాజకులు కాదు. యేసు రక్తంలో కడగబడిన వారే, పాపం నుంచి విడిపించబడిన వారే. వాళ్లే దేవుని దేవుడు కోరుకున్న యాజకులు. వీరికి వేదాంత కళాశాలతో కానీ వారిచ్చే సర్టిఫికెట్లతో కానీ పని లేదు. రక్షించిన రక్షించబడిన వారైతే రక్షించబడిన ఆత్మ సంబంధులైన వారి యొద్ద వాక్యాన్ని తప్పక నేర్చుకోవాలి. అంతేగాని మారు మనసు లేని వేదాంత కళాశాలలో ఉన్నటువంటి అధ్యాపకుల దగ్గర శిక్షణ పొందితే దేవుని చేత అంగీకరించబడు. కానీ ఇశ్రాయేలీల చరిత్ర వేరు. వారికి దేవుడు ఏర్పరిచిన యాజకుడు ఉండాలి. కానీ ప్రస్తుతం అటు యాజకులు వారికి లేరు. సజీవుడైన దేవుణ్ణి కూడా వారు వెతుకుటలేదు. మనం చదివిన ఈ వచనాల్లో దినవృత్తాంతాల రెండవ గ్రంథం పదిహేను మూడు నాలుగు వచనాల్లో చెప్పబడిన ప్రవచనం ఇప్పుడు నెరవేరుతుంది. ఇది ఎక్కువ కాలం కొనసాగదు. ఇశ్రాయేలీలకు శ్రమల కాలం రాబోతా ఉంది. అది ఏడేండ్ల శ్రమకాలం. అది ఇశ్రాయేలీలకు శ్రమకాలం. అది సంఘము యొక్క శ్రమకాలం కాదు. ఈ ఏడేండ్ల శ్రమకాలంలో ఇశ్రాయేలు ప్రభు వైపు తిరుగుతారు. దేశమంతా ఒక్క దినమున రక్షించబడుతుందని జకరయా గారు ప్రవచించాడు. కానీ ఏడేండ్ల శ్రమల కాలంలో ఎక్కువ మంది ప్రభు వైపు తిరుగుతారు. వారు ప్రభువుని వెతుకుతారు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు వారు దేవుని కొరకు ఆశపడతారు. ప్రభు యొక్క సహవాసం కొరకు వారు ఆశిస్తారు. ప్రభువే స్వయంగా ఆయనను వెతికే వారికి తన రక్షణ భాగ్యాన్ని ఇస్తాడు. పరమగీతం మూడో అధ్యాయం మొదటి వచనంలో ప్రభువుని కొందరు వెదికారు. ప్రభువుని కొందరు వెదికారు. రాత్రివేళ పరుండి నేను నా ప్రాణప్రియుని వెతికి తిని అంటారు. ఇలా వెతుకుతారని సొలొమోను ప్రవచనం చెప్పాడు. ఈ ప్రవచనం యొక్క నెరవేర్పు యూదా బెత్లెహేములో మనం గమనించవచ్చు. మరి బెత్లెహేములో ప్రభు జన్మించే సమయానికి సుమెయోను, హన్నా ఇలాంటి భక్తులు ప్రభుని వెతుకుతూ ఉన్నారు. ఇది ప్రభు యొక్క మొదటి రాకడ. అయితే దినవృత్తాంతాల రెండవ గ్రంథం పదిహేనో అధ్యాయం మూడు నాలుగులో ప్రభు యొక్క రెండవ రాకడ సమయం వివరించ వివరించబడింది. ఆ రాకడ సందర్భం ముందుగా ఏడేండ్ల శ్రమల కాలంలో యూదులు ప్రభువుని వెతుకుతారని, ఆయన కనుగొంటారని ఈ ప్రవచనంలో దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి పరమగీతము ఆరు ఒకటిలో మనము పోయి ఆయనను వెదకుదము రమ్ము అనే ఈ మాటలు యెరూషలేము కుమార్తెల నోట దేవుడుంచాడు. ఇవి ప్రవచనాత్మకమైన మాటలు. ఈ ప్రవచనం నెరవేర్పు త్వరలో రాబోయే ఏడేండ్ల శ్రమకాలంలో జరుగుతుంది. యెరూషలేము కుమార్తెలు షోలమతి వద్ద ఉన్న స్త్రీలన్నమాట. వాళ్లే ఈ మాటలు పలికినట్లుగా మనం చూస్తున్నాం. కానీ ఆత్మీయంగా చూసినట్లయితే ఈ మాటలు ఏడేండ్ల శ్రమల కాలంలో ఉండే యూదుల మాటలు. క్రీస్తు విరోధి ద్వారా కలిగే భయంకరమైన శ్రమలకు వారు తాళలేక వారు ప్రభువును కోరుకుంటారు, ప్రభువును వెతుకుతారు, రక్షించబడతారు. మిగిలిన విషయాలు ప్రభు చిత్తమైతే రేపటి దినం మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.